స్థానిక నటరాజ్ కిరాణం ట్రేడర్స్ వరంగల్ రైల్వే గేట్ వద్ద ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈరోజు ఆకస్మికంగా దాడులు నిర్వహించారు. కాలం చెల్లిన అన్నపూర్ణ ఉప్పును స్వాధీనం చేసుకున్నారు. నటరాజ్ కిరాణం వ్యాపారుల వద్ద నాసిరకం కాలం చెల్లిన వస్తువులను విక్రయిస్తున్నారని ప్రజల ఫిర్యాదుల మేరకు దాడులు నిర్వహించారు. సోదాల్లో దుకాణంలో ఎక్కువ మొత్తంలో ఉప్పు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ దాడులను గడువు తేదీ దాటిన ఉప్పుని స్వాధీనపరుచుకున్నారు. కొనుగోలుదారుల్లో ఒకరికి సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడున గడువు ముగిసే పది కిలోల ఉప్పును నటరాజ్ కిరాణం వారు విక్రయం చేశారు. ఆహార భద్రత చట్టాలను తీవ్రంగా ఉల్లంఘించిన నటరాజ్ ట్రేడర్స్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజా ఆరోగ్యానికి హాని కలిగించే అంశాలపై తప్పక చర్యలు కొనసాగిస్తామని, భవిష్యత్తులోని ఇటువంటి ఆకస్మిక దాడులు మరిన్ని కొనసాగుతాయని తెలిపారు. మార్కెట్లో సురక్షితమైన మరియు నాణ్యమైన ఉత్పత్తుల లభ్యతను గురించి ప్రజలలో అవగాహన ఉండాలని మరియు కొనుగోలు చేసే ఉత్పత్తుల గురించి వినియోగదారుల విచారణ చేసి కొనుగోలు చేయవలసిందిగా తెలిపారు.
మీకు మన పిలు రజిత పిలు, రజిత రజిత పిలు.
నిన్న మీకు మినపప్పు తీసుకొని మినపప్పు మొత్తం పురుగులు పట్టింది ఉన్నది. సో దాన్ని రివర్స్ తీసుకొని నెక్స్ట్ టైం రిపీట్ కావద్దని సార్ చెప్పిన చెప్పి మళ్ళీ నిన్న మీకు రిమైండ్ చేసిన
ఎవరు చెప్పినా దీన్ని అంత
రిమైండ్ చేసా సార్, రిమైండ్ చేసి
మీరు ఎవరు చెప్పినా మరి పడకరా.
సాల్ట్ ఎక్కడ నాకు చెప్పరా ఫస్ట్, తర్వాత మాట్లాడతాను.
ఓకే.
అన్నపూర్ణ సాల్ట్ ఆడ వేస్తారా?
సాల్ట్ ఎక్కడ ఉంది? నువ్వు నా ఏమంటా?
ఏడొత్తాను రా ఊగోళ్ళ. ఏ కోటే అన్న ఒక రెండు నిమిషాలు ఫోన్ చేస్తున్నాను.
ఇది కొత్త స్టాక్. ఇది కాక మరి రాత్రి సార్కి ఎక్కడి నుంచి ఇచ్చారు మీరు?
ఇది.